Welcome to our channel Crazy Bhavana.
Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియో ఏంటి అని అంటే, మనం ముగ్గు ఎలా పట్టుకోవాలి, అసలు ఎన్ని విధాలుగా ముగ్గు వేస్తారు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఇప్పుడు సన్నగా వేసుకుందాం అనమాట. మనం ఫింగర్ని యూజ్ చేసి ఎలా సన్నగా వేసుకోవాలి అనేది చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మన ఆంధ్ర వాళ్ళు అయితే వేసుకుంటారు. ఇప్పుడు చూపించేది తమిళ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారండి. తమిళ వాళ్ళు ఇలా 2 లైన్స్ ఒక్కసారి వచ్చేలా వేస్తారు అండ్ అలాగే లావుగా కూడా వేస్తారనమాట. నేను దీని తర్వాత లావుగా కూడా ఎలా వేస్తారు అనేది కూడా చూపిస్తాను. మేము లాస్ట్ ఇయర్ అరుణాచలం వెళ్ళినప్పుడు అరుణాచలం టెంపుల్ ఎదురుగా సత్రంలో దిగినప్పుడు అయితే అక్కడ ఆంటీ అయితే చక్కగా లావుగా వేసిందనమాట. ఎంత బాగుంది, సన్నగీత కన్నా కూడా లావుగా బాగుంది. ఇప్పుడు చూడండి, ఇందాక డబుల్ లైన్స్ చూపించాను కదా, ఇప్పుడు చూడండి అది డబుల్ లైన్స్ తర్వాత ఇక్కడ 2 ఫింగర్స్ యూస్ చేస్తాం కానీ వెడల్పుగా వస్తుంది. చూడండి ఎంత బాగుంటుందో ఇది ముగ్గు అయితే. ఇది వెడల్పుగా వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. తమిళ వాళ్ళు ఎక్కువ ఇలానే వేస్తారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అరుణాచలం వెళ్ళినప్పుడైతే ఏ ఇంటి ముందు చూసినా అంత వెడల్పుగా ముగ్గు అయితే ఉండేదన్నమాట. నాకు అందుకని బాగా నచ్చింది. అది ఇంకా అలా నేను కూడా ట్రై చేయాలి అని చెప్పేసి అయితే వేశాను. ఇంకా ఇదైతే నేను మామూలుగా ట్రై చేశాను అంతే తప్ప నేను ఎక్కడ ఎవరు వేస్తుంటే చూడలేదండి. ఇంకా ఫింగర్స్ని యూజ్ చేసి ఒక్కసారి 3 గీతలు వచ్చేలా అయితే ట్రై చేశాను, అది కూడా వచ్చిందనమాట. చూసారు కదా, ఇలా మనము ఇన్ని విధాలుగా అయితే ముగ్గును వేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే మన ఆంధ్ర వాళ్ళు వచ్చేసి సన్నగా వేస్తారనమాట. ఒక్కొక్కళ్ళు ఏంటంటే ముగ్గు ఎక్కువ పడుతుంది అని అంటారు, లేదంటే సన్నగా వేస్తేనే బాగుంటుంది అంటారు. కానీ నాకు కూడా అనిపించింది ఏంటంటే లావుగా ఉంటేనే చక్కగా ఉందన్నమాట, నిండుగా ఉంది వాకిలికి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా ట్రై చేశాను అనమాట. ఇంక ఈ వీడియో మీతో షేర్ చేసుకుందామని అయితే చేశాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సింపుల్గా వేయడం రాని వాళ్ళు కూడా టూల్స్ని ఉపయోగించి వేస్ట్ డబ్బాలతో ఎలా వేసుకోవాలి అనేది కూడా మన వీడియోస్లో అయితే చూపించాను ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.